నీ పదములకు 10,000 వందనాలన్నయ్యా.
సుఖరాచు సుఖం నూరు చల్లగరు తమ్ముడా ధరిద్రజ.
అన్నయ్య సూర్యచంద్రరాజా.
ఇప్పుడు మేము నాంబాయి దేవి ఢిల్లీ వారికి దేవునిది.
అవును. ఆహా, అలాగే బయలుదేరదామన్నయ్యా.
ఢిల్లీ జలదమా వాడి అంతా వాడేగదంతా వాడి ఎట్లా గుర్రాన్ని మేపాడు మన సూర్య తమ్ముడా దరిద్రజ.
అవును, అలాగేనన్నయ్యా.
ఆహా ఏయ్ పరితవా దీవునంది సూర్యచంద్ర రాజు ఇల్లు వాకిల మేము దాటేదా అన్నల దమ్ములు రా మేము ఇల్లాలికా శోకమాయారా చంద్ర రాజా మనకి అసగిన మీద కలిచేదా అన్నల దమ్ములు రా మేము
అన్నల తమ్ముళ్ళరా మేమా
ఊరు వాకిలి మేము దాటేదా అన్నల దమ్ములు రా మేము ఊరి పిల్ల రావద్దమాయారా చంద్ర రాజా మనకి కరాన్ని అపసగిన మాయారా ముంగిరి చేకురుడా మాకు. తమ్ముడా ఇల్లు దాటని లాలు చోకమాయా, కడప దాటని కడ తలుచోకమాయా.
అన్నయ్య. అవును. ఆహా,
ఇది సాలిక ఊరు వెగ దాటి తానే ఊరి పిల్లట మీద మంచిగనమా దుస్తగనమా తమ్ముడా వేణు దుస్తగనైనా ఢిల్లీ వరకు సరిపో నడిపోదాము.
అవును అన్నయ్య చూసింది రాజా. ఇవన్నీ చూడగానే అవును, అలాగేనన్నయ్యా.
పదా.
ఆహా, ఆ సగినాలే ధిక్కరించారే అన్నల తమ్ముళ్ళు హాయిగా. ఇంకా కొంచెం ముందుకెళ్ళారే అన్నల తమ్ముళ్ళు రా. ఏ పుట్టమాపులే అడ్డమొచ్చిన సూర్యచంద్రరాజు హాయిగా. ఇంకా కొంచెం ముందుకెళ్ళారే అన్నల తమ్ముళ్ళు. ఎదురుగా అడ్డమొచ్చిన సూర్యచంద్రరాజు హాయిగా. ఆయ్ మహమంత్రి, ఈ సగినాలు ధిక్కరించగానే ముందుకెళ్ళగానే మూడు కొత్త కొండలు ఎదురొచ్చును.
అవును.
మంచి సగినమా లేక చెడ్డ సగినమా?
కొత్త కుండ్ల మూడు వచ్చినాయా?
అవును అవును.
మీకు రెండు సరిపోతాయి, ఇంకోటి ఊరికే.
ఏమిటి
ఈ పానకం పానీయాలు ఎత్తుకొని వచ్చేదానికే.
అలా కాదు.
పక్కన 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 ఈ పక్కన పోతే బాటిలే పోతే బాటిలే. సరే సరే సరే.
హాయ్ మహమంత్రి, ఆ సగినాలు ధిక్కరించగానే వెళ్ళగానే ఎదురుకట్టులో రెండు అడ్డమొచ్చును.
అవును. వెళ్ళగానే ఎదురుకట్లో పొడువుటివే.
అవును అవును
ఇట్లా 10 దెబ్బలు కాళ్ళ, రెండు ఇట్లా పొడువు కాళ్ళ.
ఎవరికి
ఓ గుర్రాన్ని పట్టుకొని వచ్చే ఢిల్లీ చెంచుకోటంతా పందిర్లు అయిద్దా, అందుకనే.
అవును.
ఇది కాక
కొత్త బట్టలు మీరా?
కొత్త బట్టలు తెల్లవే.
అవును, ఉంటాయి.
8 మీటర్లు కల్లా ఉంటాయి, సరిపోతాయి.
ఏమిటికి
ఇట్లా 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 ఇట్లా.
ఇదే మరి ఇది?
పిన్ని సూదులు వేయకూడదు, ముండ్లు చెక్కల్లా,
ఇదేం బొలి విచిత్రంగా ఉంది.
శామీనాలు గాలికి ఎగరకుండా.
ఆహా, అయినను ఇది కాక నాగమామలంటే వచ్చిరా?
నాగుబామ కుడి పక్క నుంచి ఎడపక్క, ఎడపక్క నుంచి కుడి పక్క అయితే మనకు పాట లేదు.
అవును, ఎడపక్కన కుడి పక్కలకు బాయరా లెక్కలేదా?
మీరు బయలుదేరవచ్చు,
బొచ్చు.
బయలుదేరవచ్చు.
తమ్ముడా, వెన్నుదుస్తులైనా ఢిల్లీ వారికి జరిపాల గుర్రాన్ని పట్టవలరా నడిపోదమా?
అన్నయ్య అవును, అలాగే బయలుదేరమన్నయ్య.
ఆహా, ఏయ్ 1 2 3
రెండు మూడు ఐదు అన్నల దమ్ములు
ఏయ్
అన్నల దమ్ములు
ఢిల్లీ వారి
చేరుకొచ్చారే అన్నల దమ్ములు
మేము వాడు ఎక్కడున్నాడో ఎందుకున్నాడో
టిప్పుల సుల్తాను ఆవాడు.
తమ్ముడా,
అన్నయ్య
ఢిల్లీ వారికి ఇది ఈ ధర్మం చూడము.
ఆడు ఆడు
పిలి
ఆయ్
ఎవరి ధర్మనా?
మనిషి.
ఏ మనిషి అందరికి తెలుసు, ఎవరు మనిషి?
నేను టిప్పుల సుల్తాన్ మంత్రిని.
అబ్బా, నీ సుల్తాన్ వేసోటున్నాడయ్యా.
ఏమే
ఏమే ఏమేమి నా పేరా? ఏ
ఏ మా ఊరికి వచ్చింది అదే.
మహామంత్రి, మేము గుర్రాన్ని పట్టుకొచ్చినాము.
గుర్రాన్ని కొట్టేకి వచ్చినారా?
అవును, సుల్తాన్ పిలిపించము.
నేనేం చేయాల? మా రాజుని పిలిపించాల.
అవును,
జొన్నకర్రలు అమ్ముకొని వస్తాడు. కొంచెం లేట్ అవుతుంది, ఓపికండల్లా.
మాకు సంబంధం లేదు అవి.
ఇంక 8 గంటలు ఉన్నాయి.
కట్టం రేటు
30 రూపాయలు.
సరే,
కరెక్ట్గా 19 కర్రలు ఉంటాయి కట్టకే.
కట్టకే
ఓ వచ్చి వస్తాడు వస్తానని పిలిపిస్తా.
పిలిపించము.
అయ్యా మహారాజా.
కోరి ఏరు కోరి ఎర్ర గుర్రమెక్కానే టిప్పుల పదవే పదవే నీలవేనే నీకు వివరము తెలుపు. ఢిల్లీ వారికి కచ్చారికి వస్తాడే తీరుడ సుల్తాను నేను.
కాదా, వాళ్ళు ఎవరో నా మీదకి రంపుకొచ్చింటే నువ్వు నిదానంగా ఆటలాడుకుంటూ వస్తావా? మనిషే కసువా నువ్వా? నేను ఏం చెప్పలే పిలిచా కూర్చోరా.
పిలిచినా వచ్చినా నువ్వా రాజు నేనరా?
నువ్వే రాజు.
అయితే టీ తాగు.
టీ తాగల్లా? ఈ పేరు చెప్పినావు కాబట్టి గమ్మున అయిపోయింది. యా మూతొక్కులు పో.
దండమయ్యా 10,000 దండమే టిప్పుల సుల్తాన్. నీ పాదములు 10,000 వందనాలయ్యా.
సుఖీభవ, చల్లగా ఉండాలయ్యా. వారి మహామంత్రి,
మహాభాగ్యమయ్యా.
అప్పా,
మన యొక్క ఢిల్లీ వేరు కచ్చారుకు వచ్చిన ఎంతమంది రాజులు రా?
ఇద్దరు రాజులు.
ఒకడు మాత్రం దండ ప్రమాణం చేసిన మరొకరు దండ ప్రమాణం చేయాలి. వీడు దండ ప్రమాణం చేయడానికి కార్యక్రమం అడుగు విచారించిన ఈ అడుగు.
నువ్వేళ వాడికి దండ పెట్టలేదంట.
నాకు సిద్ధాంతం ఉన్నది చెప్తున్నాను.
ఏమా సిద్ధాంతం?
ఆహా ఆహా ఏయ్ ఒరే సూర్యవంశంలో నేను పుట్టింటే సూర్యచంద్ర రాజు అని చుక్కబట్టు రా నేను పెట్టాను సూర్యచంద్ర రాజు నేను సూర్యకే చెయ్యి ఎత్త పక్కాడు సూర్యచంద్ర రాజు నేను కప్పు చేపల్లో అమ్మేవానికి దండమ పెట్టునా నేను కిరిచి చేపల అమ్మేవానికి తాళమ చేతునా నేను. ఆయ్ మహామంత్రి, సూర్యవంతు నేను పుట్టి ఉన్నాను, చుక్కబొట్టు పెట్టను, సూర్య చేతముకును ఇలాంటి పండ్రే మగవుని చేతిముకున్నారు నేను.
సరే జరిగినా? ఆయన సుఖపట్టు పెట్టడంటే సూర్యుడికి దండ ప్రమాణం చేయను, ఈయనట్ల పండ్రాయి మగవానికి పెడతాను అన్నాడు.
అవును.
వీడన్నాడా?
అన్నాడా?
వీడా నాన్న పండ్రే మగము.
ఏ ఆత్మలో పడి చూసుకోరా.
అయినా నేను అడిగి విచారించదాను.
మగమయ్య ఆంచి పిచ్చుకునే అంత దూరం పిలుచుకోవాల నువ్వా? కడుపు కడుపు తింటావు, గిడ్డు తింటావు నువ్వా?
వారి రాజులారా, ఆయనను మీరు ఎవరు, మీకు వృత్తాంతం ఏమిటి?
ఓరే భీపడతాను తెలుస్తున్నాను. ఆహా ఏయ్ రామచంద్ర రాజ్యమేలే దమురా మేము భూపతిరాజు భూదేవమ్మ తల్లిదండ్రులు లేరా మాకు. సూర్యచంద్రుడే చంద్రుడే అన్నల
రా మేము పేరు చెప్పితే చుక్కలు రాలేదే ఆమెకే. రాజు పేరు చెప్పితే దండే కూలేరి అయిపో.
ఓరి టిపుతాను దక్షిణ మా యొక్క రామచంద్రి ఉపద్రాజు భూదేవమ్మ మా యొక్క తల్లిదండ్రులు సూర్తిగా దంచరు.
అవును,
మీరు నందములు రా, నీ గుణం పెట్టుకుందాం రా ఎదవా.
అయినను మీరు నా వద్దకు వచ్చినటువంటి కార్యార్థం ఏమిటో?
ఏ తీకయ్యా
అలానే నాలుగు. ఆహా, గుర్రాన్ని బట్టి సవారు చేసి వచ్చే ఉన్నాము మేము. ఎట్లాంటి గుర్రము మేపినావు ఇప్పుడు చూడాలి. కసి గుర్రము మేపే నువ్వు ఖైదీలో వేసావా బడవా? ఆ టిప్పుల్ సుల్తాన్, ఆ టిప్పుల్ సుల్తాన్, నీ గుర్రాన్ని బట్టి సవారు కావించడానికి వచ్చి ఉన్నాము. కసు గుర్రాన్ని మేబీ ఖైదీలు వేసావా బడవా?
ఓరి రాజులారా, మీరు నా యొక్క గురుముని బట్టి సవారుగా వచ్చారా?
అవును.
అవును.
ఎంత మాత్రం నా యొక్క గురుముని బట్టి సవారుగా చెట్టు మీకు సామర్థ్యము సాలదు.
ఏ ఏళ్ళు ఏళ్ళు చేస్తా ఏమి నువ్వు ఏళ్ళు చూపి తెరని అక్కలు.
మీ రాజ్యాలకు మీరు వెళ్ళండి అయ్యా.
ఏ నీ ఎట్లా సైతాను కాదు రా.
కాదురా ఖైదీలు.
రా ఎదవలంజా
నువ్వు.
ఓరి టిపుతాను, నువ్వు ఎంత నీ ఏగతంత్ర పడవా? ఏయ్ నా చప్పడమైతే శాపం పడవు నువ్వు. నువ్వు ఎంత నీ ఏగుతెంత? ఏ నువ్వెట్లా మేపుడు ఇప్పుడు మేము చూద్దా పురా సవారి.
ఒరి రాజులారా, నా గురుమును పట్టుట మీకు సామర్థ్యం తెలియదని చెప్తున్నాను కదా.
ఏమని
ఆయన నేను చెప్తున్నాను ఆలకించండి.
ఎన్ని?
ఓహోయ్, ఎందరెందరో రాజులొచ్చి నా గుర్రమును పట్టలేక ఒరి సూర్యచంద్ర 3 ఏళ్ళ ముచ్చు ఖైదీ అనుభవిస్తూ ఉన్నారు నీవే సులతాను.
పరమట దేశము పరింగి బిడ్డలు నా గుర్రమును పట్టలేక 4 ఏళ్ళ నల్ల ఖైదీ అనుభవిస్తూ ఉన్నాయి. నేనే సులతాను ఓరి రాజులారా, నేనే. 76 దేశపు రాజులు నా గుర్రమును పట్టలేక నాకు 12 ఏళ్ల ఖైదీ అనుభవిస్తూ ఉన్నారు. నేనే సులతాను.
అవురా. ఏ ఛే, నోరు మూయమరి ఎదవా.
రాజులారా,
ఏమరా?
ఎందరెందరో రాజులు విచ్చేస్తూ ఉన్నారు, కానీ నా యొక్క గురుమును పట్టలేక మీలాంటి కోప కోతలు కోసి ఖైదీ పాలయ్యారు.
ఆహా ఆ ఆ ఏయ్ ఛే, సాయిల మాట సభల తోటను లే, అలాంటి వాళ్ళు మేము.
ఇకనైనా మీ రాజ్యాలకు మీరు వెళ్ళి
ఏ ఏ పిరికి దత్తమ్మ చెప్తాను. ఆహా ఆయ్ సుల్తాను, పిరికి బంటుకు వేల బిరుదు మాటలే పడవా. పిరికి బంటుకు వేల బిరుదుతో వైరంబు, కుంటి కుక్కకు వేల కుందిలితో వైరంబు, ముండమోపకు వేల ముత్యాల పాపిటి, రండ బండకు వేల బండ సరము, విశ్వదాభిరామ వినరవేమా. ఆ ఏ జై రన్మ రన్మ రడమంటిని రామరెడ్డి కోట.
అయ్యా
ఏ రమణ పుట్టిన రాజులున్నారు రామరాజు.
మేము
ఓరి టీపుతాను
ఏ సుల్తాన్.
నువ్వు తాన్ని ఏగుతెంత గుర్రం సవారిడము.
ఇలాంటి కోతలు కోసే ఖైదీ పాలయ్యాయి.
ఏ ఎవరు మేము?
ఎండలగాసే మండలమంతా నాదిర దర్బారు.